హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. Welcome back to our channel. నేను మీ నిర్మల. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేస్తే నేనైతే బయట అంతా ఊడ్చేసి అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేనైతే స్టవ్ మీద పాలు పెట్టేసి తర్వాత ఇక్కడ పక్కన టీ కూడా పెడుతున్నాను. నేను టీ తాగను, ఇంకా మా పిల్లలకు కూడా టీ పెట్టను. ఇది మా వారి కోసం చేస్తున్నాను. మనం ఎప్పుడు చేసుకున్నా టీలో అయితే కొద్దిగా అల్లం దంచుకొని వేసుకున్నామంటే స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ పిల్లల కోసం అయితే పాలు వేడి చేస్తున్నాను. వాళ్ళకైతే పాలల్లో కొద్దిగా బూస్ట్ కూడా కలిపిచ్చేస్తాను. వాళ్ళైతే పాలు తాగుతారు. నేనైతే వాళ్ళకి టీ అనేది ఎక్కువగా ఇవ్వను. టీ కూడా వాళ్ళు తాగుతా అంటే కూడా వాళ్ళకి నేను పోయను, ఎందుకంటే టీ తాగినా అంత మంచిది కాదు. వాళ్ళు పాలు తాగనని మారం చేస్తున్నా కూడా పాలల్లో ఏదో ఒక రకంగా బనానా కానీ బాదం కానీ వేసి మిక్సీ పట్టేసి అయినా వాళ్ళకి ఇచ్చేస్తాను. లేదా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఇలా చేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత నేనైతే ఇక్కడ కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకొని తాగుతాను. ప్రతిరోజు కూడా మార్నింగ్ నేనైతే హాట్ వాటర్ తాగుతాను. అందులో నేను సబ్జా గింజలు ఉంటాయి కదండి, అవి అయితే నేను ఉదయాన్నే లేచినప్పుడే ఈ సబ్జా గింజలని నానబెట్టుకుంటాను. ఇంకా నా బయట పనులన్నీ అయిపోయి నేనైతే స్టవ్ దగ్గరికి వచ్చేసరికి అవి బాగా నానిపోతాయి. తర్వాత అందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇంకా ఇందులో హనీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మరసం వేసుకొని తాగేస్తాను. ఇది తాగిన తర్వాత అయితే పొట్ట మొత్తం ఫుల్ అయిపోతుంది, ఎందుకంటే ఆకలి కూడా ఎక్కువ కాదు. అలాగే తర్వాత ఈ సబ్జా వాటర్ తాగిన తర్వాత వేడి అనేది ఉండదు, శరీరం అంతా హీట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా తగ్గుతుంది. అలాగే ఎవరైనా బరువు వెయిట్ బాగా ఉంది అని అనుకునే వాళ్ళకైతే ఈ సబ్జా వాటర్ అయితే చాలా హెల్ప్ చేస్తుంది. బరువు కూడా తగ్గుతారు, వెయిట్ లాస్ ఖచ్చితంగా అవుతారు. ప్రతిరోజు ఈ విధంగా తీసుకున్నారంటే వెయిట్ లాస్ కంపల్సరీ అవుతారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు, వాళ్ళకైతే హాలిడే ఇచ్చారని ఇంటికాడే ఉన్నారు. తర్వాత నేను ఇక్కడ దోశ కోసమని ఇక్కడ పల్లీ చట్నీ చేస్తున్నాను. అలాగే నైటు అన్నం మిగిలిపోయింది, ఆ అన్నాన్ని కొంచెం నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని తాలింపు రైస్గా చేస్తున్నాను. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాక అందులో కొద్దిగా నూనె ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాక సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకుంటున్నాను. ఆలు ఇంకా క్యారెట్ని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని కూడా ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చి బఠానీ నానబెట్టుకొని అందులో వేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని కూడా ఈ విధంగా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి.
ఇక్కడ దోశలోకి చట్నీ చేస్తున్నాను కదా, ఫస్ట్ అయితే నూనెలో కొద్దిగా పల్లీలని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నా. తర్వాత చిన్న ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చిని కూడా నూనెలో ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పల్లీలలోకి వేసుకొని అందులో కొద్దిగా మనం పుట్నాలు ఉంటాయి కదండి, అవి కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పుట్నాలని నూనెలో వేయించకపోయినా పర్వాలేదు, అలాగే వేసుకున్నా బాగుంటుంది. తర్వాత ఇక్కడ వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నాను. నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఈ విధంగా తాలింపు రైస్గా చేస్తున్నాను. అయినా మా పిల్లలు అందులో ఉన్న క్యారెట్, ఇంకా ఆలు, ఇంకా కొత్తిమీర ఉంటుంది కదా, అదంతా కూడా పక్కకు తీసి పడేస్తారు. ఆ విధంగా చేస్తారు మా పిల్లలు. వాళ్ళకి ఏదైనా హెల్తీగా పెడదామంటే అస్సలు తినరు కదా, బయట ఫుడ్కే అలవాటు అయిపోతున్నారు. బయట ఫుడ్ తినాలని బాగా ఇష్టపడుతున్నారు పిల్లలైతే. ఇంట్లో ఎంత మంచిగా మనం చేసి పెట్టినా కూడా వాళ్ళకి నచ్చదు కదా. అందుకే కొద్దిగా మనం టైం తీసుకొని ఇంట్లో ఈ విధంగా హెల్తీగా వాళ్ళకి చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. తర్వాత అందులోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మిగిలిన అన్నం ఉంది కదా, ఈ అన్నం అంతా ఈ విధంగా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కావాలంటే ఒక 2 ఎగ్స్ కూడా ఈ విధంగా వేసుకొని ఎగ్ రైస్ లాగా కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. ఇందులో మీకు ఉప్పు తక్కువ అయినట్టుంటే తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మరసం కూడా వేసుకోవాలి. పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది. మా చిన్నమ్మాయికి అయితే చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం. ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. పెద్దమ్మాయికి నచ్చిందేమో చిన్నమ్మాయికి నచ్చదు. చిన్నమ్మాయికి ఏమో పులిహోర అంటే ఇష్టం, పెద్దమ్మాయికి ఈ విధంగా చేస్తే ఇష్టం. ఇంట్లో పిల్లలతో అదే బాధ కదా, ఒకరికొకరు చేస్తే ఇంకొకరికి ఒకటి కావాలంటారు. ఈ విధంగా ఉంటుంది పిల్లలతో. పెద్దమ్మాయికి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం, చిన్నమ్మాయికి ఏమో చింతపండు పులిహోర అంటే ఇష్టం. వీళ్ళిద్దరికీ కావాల్సింది నేను చేసుకుంటూ ఉంటే వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది. ఆ విధంగా వీళ్ళతో ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా ఏదో ఒకటి చేసేస్తాను. తర్వాత ఇక్కడ ఈ రైస్ అయితే మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడైతే దోశలు అయితే చేస్తున్నాను. మా వారికి కూడా టైం అయిపోతుందని తొందర తొందరగా చేస్తున్నాను. అయితే ఇక్కడ దోశలు వేస్తున్నాను. అలాగే దోశల్లో కూడా నేను ఒక మినప్పప్పు బియ్యం మాత్రమే వేసి చేస్తున్నాను. అప్పుడప్పుడు అంటే నేను కొంచెం మల్టీగ్రెయిన్ లాగా చేస్తుంటాను. అలా చేసినా కూడా వాళ్ళు ఎక్కువ తినరు. ఈ విధంగా దోశలు చేశాను అనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఈ విధంగా దోశలు అయితే చేసి పెడుతున్నాను. ఇక్కడ మా వారి మందమే చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే ఎలాగో ఇంటికాడనే కదా, మా కోసం అయితే తర్వాత చేసుకోవచ్చులే అని ఆయన కోసం మాత్రమే చేసి పెడుతున్నాను. మా పిల్లలకి స్కూల్ ఉందనుకోండి, నేనైతే ఉదయాన్నే టిఫిన్ కావాలి, ఇంకా లంచ్ కూడా తొందరగా చేసేస్తాను. ఎందుకంటే వాళ్ళు లంచ్ బ్యాగ్ తీసుకెళ్తారు కదా, అందుకని ఉదయాన్నే టిఫిన్ చేసేస్తాను. అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా వాళ్ళు ఇంటికాడే కాబట్టి ఇప్పుడైతే టిఫిన్ చేశాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది వింటర్ సీజన్ కాబట్టి చలికి అస్సలు లేవబుద్ధి కావడం లేదు. ఉదయాన్నే లేచి ఇంట్లో పనులు చేసుకోవాలంటే చల్ల చల్లగా ఉంటే అస్సలు బయటికి రాబుద్ది అవ్వడం లేదు. అలాగే నేను పెడుతుంది ఇది ఫస్ట్ వ్లాగ్ అండి. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దోశ అంటే అందరు ఇష్టపడతారు, ఇడ్లీలు అంటే ఎవరు ఇష్టపడరు. అందుకే నేను కూడా ఇడ్లీలు ఎక్కువ చేయను. ఎక్కువగా దోశలు కానీ వడలు కానీ చిన్న చిన్న బోండాలు కానీ చేసి ఇచ్చాను అనుకోండి, ఇష్టంగా తినేస్తారు పిల్లలు. ఇంకా తర్వాత ఇక్కడ బెడ్రూమ్లోకి వచ్చి చూస్తే మా అమ్ములైతే ఇంకా లేవడం లేదు. టైం ఏమో 8:30 అయిపోతుంది. మా అమ్ములు ఇంకా లేవడం లేదు. మా చిన్నమ్మాయి, పెద్దమ్మాయి అయితే లేదు. స్కూల్లో స్కౌట్ అండ్ గైడ్స్ క్యాంప్ ఉందని చెప్పి వెళ్ళింది. 2 డేస్ అవుతుంది, తను ఇంకా రాలేదు. ఈ రోజు అయితే వస్తుంది. ఎప్పుడూ ఇంట్లో ఇద్దరు కొట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. తను ఒక్కతే అయిపోయింది, అందుకని కొద్దిగా డల్గా ఉంది. ఎంతైనా పెద్దమ్మాయి లేని వెళ్తే అయితే కనిపిస్తూనే ఉంది. అంతేనండి, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.